ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని ఆ గంగమ్మతో ఈరోజు ప్రార్థిస్తున్నాం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్?
మా ఫ్రెండ్స్ అందరూ బాగుండాలి, మేము బాగుండాలి. సరేనా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, ఈరోజు గురువారం అన్నమాట. గురువారము స్పెషల్ అనేది ఏమీ లేదు. నేనైతే ఈరోజు మా ఫ్రెండ్స్ చెప్తున్నా. ఈరోజు అయితే నేను కింద చెట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, పూల చెట్లు, దాంట్లో అయితే ఈరోజు కోసుకొచ్చిన పూలు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? బాగుంది కదా? తెల్ల పూలు, మరి అలాగే పింక్ పూలు, పింక్ పింక్, వైట్ పింక్, చాలా బాగుంది ఫ్రెండ్స్. వాసన లేదు, వాసన చూడకూడదు. ఇది ఫ్రెండ్స్, ఈరోజు నేను మబ్బు అయిపోయింది. సాయంత్రం 5 గంటలకు కోసుకొచ్చిన ఫ్రెండ్స్, 5 గంటలకు కోసుకొచ్చిన. ఇప్పుడు ఇది కట్టాలన్నమాట. సరే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పప్ప వచ్చినాడు. ఏడ పప్ప? ఈరోజు అయితే సరుకులు కొద్ది కొద్దిగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంట్లో సరుకులు అయిపోయింది, అందుకే మా ఇంటాయన్ని తెమ్మన్నా. ఏం తెచ్చినాడో చూపిస్తారండి. మెయిన్ ఫస్ట్ ఫ్రీడమ్ ఆయిల్, అలాగే డెటాల్ పెద్ద తెచ్చేసిన ఈసారి డెటాల్, ఎందుకంటే ఇంకా రేపు శుక్రవారం కదా ఫ్రెండ్స్, ఇంక నైట్ పడుకునేప్పుడు నేను అన్ని పనులు చేసి మన సింక్ దగ్గరంతా డెటాల్నే కొద్దిగా తుడిచేసి ముగ్గేస్తా. మళ్ళీ అలాగే ఉద్దిపప్పు, పిల్లలు వడలు అంటున్నారు, ఇంట్లో కొద్దిమంది దోశకి ఎక్కువ చేసింది, ఎక్కువ చేసింది పర్వాలేదు. మళ్ళీ వండుకుందే ఉద్దిపప్పు కిలో వడలకి, రేపు శుక్రవారం వడలు చేయాలన్నా అంతే. మళ్ళా పెసరట్లు, మా ఇంట్లో పెసరట్లు రోజు తింటాము. అయినా అప్పుడప్పుడు మా పిల్లలు పెసరట్లు అడుగుతారనమాట. ఇది మాకు చాలా ఇష్టం అనమాట పెసరట్లు. ఇది ఒక 2 కిలోల ఉంది, 2 కిలోలు ఉంది. మళ్ళీ అలాగే పెసరట్కి మామూలుగా చట్నీ కావాలి కదా ఫ్రెండ్స్, అందువల్ల శనగింజలు అనమాట. ఇది ఈరోజు ఇది సింపుల్గా రేషన్ ఈరోజు. మళ్ళీ అలాగే ఇడ్లీ పిండి, చాలా రోజులైంది మేము వైట్ ఇడ్లీ చేసి ఇంట్లో, అందువల్ల ఇడ్లీ పిండి అయితే ఏర్చుకొచ్చేసినారు. ఇంకా వేరే దాన్ని షిఫ్ట్ చేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఈరోజు అయితే సో ఫ్రెండ్స్ చాలా పనులు ఉంది ఈరోజు. ఇల్లు క్లీనింగ్, దుమ్ము అంతా నేను గురువారం బుధవారం చేసుకుంటాను. మామూలుగా మేము 2 వారాలకి అయితే క్లీన్ చేస్తాం ఫ్రెండ్స్ దుమ్ము పాడు ఇంటికి. మళ్ళీ అలాగే ఇంకా రేపు శుక్రవారానికి ఇంట్లో పూజలు కదా ఫ్రెండ్స్, అందువల్ల గ్యాస్ దగ్గర నీట్గా చేసి ముగ్గేసి రేపటి పని ఇప్పుడు చేసుకునేస్తే రేపు లేచి తలస్నానం చేసి దేవుడికి నైవేద్యానికి ఏదైనా చేసి పూజ చేసేయచ్చు అనమాట. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూలు కట్టేయాలి. పూలు కట్టేసి దీంట్లో పెట్టేస్తే రేపటికి. కొద్దిగా మల్లెపూలు తెచ్చిన ఈరోజు, రెండు మూరలు తెచ్చిన. ఈరోజు కొద్దిగా పెట్టినా, నేను కొద్దిగా పెట్టుకున్నా. సరే ఫ్రెండ్స్, ఇది కట్టాలి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తా. మళ్ళీ అలాగే ఈరోజు నైట్ రైస్ ఏం తినను ఫ్రెండ్స్. నైట్ చాలా తగ్గించేసినాను నేను రైస్, పిల్లలకి కానీ మాకు కానీ. అలాగే ఇది కలిపెట్టిన. దీంట్లో ఏమంటారా, మెంతాకు, పుదీనా ఆకు, కొత్తిమీర ఆకు, మళ్ళీ కొద్దిగా కరివేపాకు. కనిపిస్తుందా ఫ్రెండ్స్? అన్నీ కలిపెట్ట చపాతీకి, నైట్ చపాతీకి కొద్దిగా హెల్తీగా ఉంటుంది కదా. అన్ని ఆకుకూరలు దీంట్లో కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేస్తా ఫ్రెండ్స్. మళ్ళీ తీసేసి మళ్ళీ చపాతీ చేసుకోవచ్చు. దానికి కొద్దిగా శనగిన చట్నీ చేస్తా పిల్లలకి. దానికి కొద్దిగా చపాతీ చేసి శనగిన చట్నీ వేసేసి. రండి ఫ్రెండ్స్, మా ఇంట్లో వేడివేడిగా చపాతీ, శనగిన చట్నీ తిందురు కానీ. స్పెషల్ అయితే రమ్మనింట, స్పెషల్ కాదు, శనగిన చట్నీ అనమాట. అయిపోయింది. చట్నీ కావాలనేసి మా ఇంటాయన చెప్పిన, అందువల్ల తీసుకొచ్చినాను అనమాట. సరే ఫ్రెండ్స్, శనగింజలు వేయించుకుందాం. ఇంకోటి ఫ్రెండ్స్, వాటర్ అయితే రోజుకి 4 లీటర్, 5 లీటర్ అన్నా తాగండి, ఏం కాదు, చాలా మంచిదన్నమాట. మేము అందంగా ఉండాలంటే నీళ్ళు ఎక్కువ తాగాలి, తెలుసా ఫ్రెండ్స్? అది సీక్రెట్. మేము అందంగా ఉండాలంటే నీళ్ళు ఎక్కువ తాగాలి. అందంగా కాదు ఫ్రెండ్స్, హెల్తీగా ఉండాలంటే నీళ్ళు తాగాలి. 4 లీటర్ అన్నా రోజుకి మినిమం, 3.5 అన్నా, 4 అన్నా, 5 అన్నా తాగండి మీ చేతిలో అయినంత. సరే ఫ్రెండ్స్. నాకు నచ్చిందిలే. మా పాప అమెజాన్లో ఒక చీర చూసింది ఫ్రెండ్స్. ఆ చీర చూపించింది, ఇస్తాను మమ్మీ తీసుకో, అమౌంట్ నేనే ఇస్తానంట అనింది. చీరలు కట్టేవాళ్ళు చాలా ఉంది ఫ్రెండ్స్, కట్టేదానికి ఇది లేదు, నాకు టైం లేదు. అందువల్ల మా పాప తీసుకో మమ్మీ తీస్తానంటే, వద్దు, ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తావు, మంచిది ఒక పట్టు చీర తీసుకుందాం అనుకున్నా ఫ్రెండ్స్, అందువల్ల వద్దు అని చెప్పిన. పచ్చిమిరపకాయలు చాలా అవాయిడ్ చేసినాం, కొద్దిగా అవాయిడ్ చేసినాము. ఎండుమిరపకాయలు అయితే వేస్తా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, కొద్దిగా చింతపండు వాటర్ వేసి తెల్లగడ్డ రెండు ఇది వేయించుకునేసిన, దీంట్లో వేస్తే చట్నీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇది తీరుకొనేద్దాము చపాతీకి. పప్పాకి ఎన్ని కావాలో అడుగు సంగీత, పప్పాకి ఎన్ని కావాలో చపాతి. మళ్ళీ దానిపైన అన్నం తింటాడు కదా. అన్నం వద్దంటున్నా, అన్నం వద్దంటున్నా.
అన్నం వద్దంటవా?
పిల్లలు ఆకుకూర ఏమి తినకుండా ఉంటారు కదా ఫ్రెండ్స్. నా కొడుకైతే ఆకుకూర తాళింపు తినిపించాలంటే భయము, తినడు. ఎప్పుడు మటన్, చికెన్, ఫిష్ అంటూనే ఉంటాడు. అందువల్ల దీంట్లో కనిపించదు. అన్ని దాంట్లో వేసి బాగా పిసికి చేసిన చూడండి, ఏమైనా కనిపిస్తుంది దాంట్లో? చూడండి, ఏం కనిపించలేదు అసలు. ఇలా చేసి పెడితే పిల్లలు ఎనర్జీ. మా ఆడపిల్లలు తినేస్తారు ఏదో ఒకటి పాపం పెడేస్తే. ఈ నా కొడుకున్నాడు చూడండి, వాడు తినడు. మా ఇంట్లో ఇలా చేస్తే చాలా ఇష్టము చపాతీలు. మేము నైట్ పూట చపాతీలు ఎక్కువ తింటాం ఫ్రెండ్స్. నైట్ పూట చపాతీలు తినే మేము పడుకునేది. ఆయిల్ లేకుండా చేసుకోవాలి. ఫస్ట్ నేను ఆయిల్ తుడిచేసాను కదా పెనుము, అంతవరకే. దానిపైన మించి నేను ఆయిల్ వేయను అనమాట. చూడండి, అలా అసలు ఆయిల్ వేసి వేయను కొంచెం కూడా. ఇప్పుడు నేను కొద్దిగా ఇది నైట్ చూసుకుంటా దీని పని, ఎందుకంటే ఇదంతా ముగ్గంతా వేసి క్లీన్ చేయాలి. మళ్ళీ అలాగే ఇప్పుడు పూలు అయితే కడదాం ఫ్రెండ్స్. పూలు.
ಈ ಸಲ ಕಾಮಗಾರ ನಂಜುಂಡಯ್ಯನವರಿಗೆ ವೈಕುಂಠದ ನಮಸ್ಕಾರ. ಸ್ವಾಮಿ, ನಾನು ನಿಮ್ಮ ಬೆಂಗಳೂರು ಮುಳುಗಲು ಬಂಗಲೆಯಲ್ಲಿ ಬಾಡಿಗೆ ಬದುಕುವ ಗೃಹಸ್ಥ. ನಿಮ್ಮ ಮನೆಗೆ ಬಂದು 25 ವರ್ಷದ ಮೇಲಾಯಿತು. ನಿಮ್ಮ ದರ್ಶನ ನನಗಿಲ್ಲ, ನನ್ನ ಮುಖ ನೀವು ನೋಡಿಲ್ಲ. ಪ್ರತಿ ತಿಂಗಳು ಸರಿಯಾಗಿ EMO ಕಳಿಸುತ್ತಿದ್ದೇನೆ, ರಸೀತಿ ಬರುತ್ತಿದೆ. ಮನೆ ರಿಪೇರಿ ಬಗ್ಗೆ ಎಷ್ಟೋ ಸಲ ಕಾಗದ ಬರೆದಿದ್ದೇನೆ. ಯಾವಾಗ ರಿಪೇರಿ ಮಾಡ್ಕೊಡಿ ಅಂದ್ರು ನಿಮ್ಮಿಂದ ಬರೋದು ಒಂದೇ ಉತ್ತರ, ಮನೆ ಖಾಲಿ ಮಾಡಿ ಅಂತ. ಈ ಸಲ ಮಳೆ ಬಂದು ಮನೆ ಕುಸಿದು ಬಿದ್ದರೆ ನಾವೆಲ್ಲ ಸಮಾಧಿ ಆಗೋದು ಖಂಡಿತ. ಆ ಪಾಪ ನಿಮಗೆ.
మేడం, మీకు టైం అయిందమ్మా.
సరే ఫ్రెండ్స్, ఇదో ఫ్రెండ్స్ అయిపోయింది దేవుడికి. ఇదొకటి కొట్టాను వినాయకుడికి అనమాట, బుజ్జి వినాయకుడికి ఇది. మళ్ళీ అలాగే బా, అయిపోయింది ఫ్రెండ్స్, పూలు కట్టేసాను. ఇంకా రేపు శుక్రవారానికి దేవుడికి పూజకి ఇంకా పూలు కథ అయిపోయింది. ఇంకా ఏదైనా కొద్దిగా ముగ్గేసి దేవుడి దగ్గర, రేపైతే నాకు ఏ పని ఉండకూడదు ఫ్రెండ్స్. లేస్తేనే స్నానం చేసి దేవుడికి నైవేద్యం పెట్టేలాగా ఉండాలి పని అనేది. నేను అలా చేసుకునేస్తాను. నైట్ ఏదన్నా పెండింగ్ వదలను, నైట్ అన్నీ చేసుకునేసి దేవుడికి దీపాలన్నీ పెట్టేస్తా ఫస్ట్. సరే ఫ్రెండ్స్ రాండి, ఆడంతా కొద్దిగా ముగ్గేసి నేను తినేసి వచ్చేద్దాం. సంగీత, ఇందా ఇందా చట్నీ. ఇది చపాతీ పప్పకి ఇచ్చే. సరే పప్పకి ఇందా. సరే ఫ్రెండ్స్, ఇప్పటికి ఈ వీడియో చపాతీ అయితే ఇచ్చేసిన మా ఇంటాయనకి. ఇప్పుడు కొద్దిగా ఇక్కడ ముగ్గు అయితే వేసుకోవాలి.
దో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముగ్గన్నీ అయిపోయినాయి అనమాట. బియ్యం కొద్దిగా నానబెట్టి ఒక రవ్వ, ఎప్పుడైనా ముగ్గేయాలంటే ఒక రవ్వ బియ్యం నానబెట్టి మిక్సీ వేసుకునేస్తా ఫ్రెండ్స్. నేను మిక్సీ వేసి ఇలా ముగ్గేస్తాను, చిన్నగా కొద్దిగా వేస్తా. మళ్ళీ ఇక్కడ మళ్ళీ బయట అన్నీ బియ్యం పిండితోనే వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి, వేసాను ఫ్రెండ్స్, ముగ్గు అయిపోయింది. ఈడైతే క్లీనింగ్ అనేది అయిపోయింది. ఇంక రేపు స్టవ్కి దానికి పసుపు అనేది ముగ్గుకి దానికి పసుపు కుంకుమ రేపు పెడతా ఫ్రెండ్స్. ఈ రోజు పెట్టకూడదు, ఎందుకంటే ఎప్పుడు మేము పూజ చేస్తామో అప్పుడే పసుపు కుంకుమ పూలు అనేది పెట్టేసి మళ్ళా పూజ స్టార్ట్ చేస్తాం అనేది అని అంతే ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా పిల్లలకి రేపు మార్నింగ్కి కొద్దిగా బాదామి, వాల్నట్స్ అన్నీ నానబెట్టేస్తాం అనమాట. నైట్ నానబెట్టేస్తా ఫ్రెండ్స్ నేను, పిల్లలకి నాకు అందరికీ నానబెట్టేసి కావాలంటే అలాగే తింటారు, లేదంటే జ్యూస్ చేసుకుంటాం అనమాట. జ్యూస్కి అయితే అసలు లేదు, ఎందుకంటే వాళ్ళ పిల్లలు తాగరు, ఎందుకంటే కాలేజీకి అట్టే టిఫిన్ తినేసి పాలు తాగేసి వెళ్ళిపోతారు. మళ్ళీ వాల్నట్స్ ఇది కూడా నానబెట్టేస్తా. మళ్ళీ ఖర్జూర, ఎండు ఖర్జూర ఇది కూడా నానబెట్టుకుని తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. అలాగే పిస్తా పప్పులు ఫ్రెండ్స్, పిస్తా, ముంతుమాడు పప్పు, ఇది ముంతుమాడు పప్పు.
అలాగే ద్రాక్ష. ఇవన్నీ వేసి వాటర్ నానబెట్టేసి మార్నింగ్ లేసి తింటాం ఫ్రెండ్స్ దీన్ని. ఇది తినేస్తాం మార్నింగ్కి. మళ్ళీ ఇది తెల్లబుడ్డు శనగలు ఫ్రెండ్స్, ఇది కొద్దిగా నానబెట్టేస్తా, ఎందుకంటే ఆఫ్టర్నూన్ కాలేజీలో పాస్ బెల్ అప్పుడు వాళ్ళకి 10 నిమిషాలు, 15 నిమిషాలు టైం ఇస్తారు ఫ్రెండ్స్, స్నాక్స్ తినేదానికి 3 గంటలకి. ఆ పిల్లలకి ఇది ఉడికేసి ఫ్రై చేసి పంపించేస్తా. ఇది నానబెట్టేస్తా. ఇలా పిల్లలకి నానబెట్టేసి మార్నింగ్ ఉడికేసి ఇచ్చేస్తా. ఇంకా ఈ పని ఏమో అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా బయట ముగ్గు పని చూసుకుందాం కొద్దిగా, రండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, సరేనా ఫ్రెండ్స్? ఇది నా వీడియో, ఈ నైట్ వీడియో అనమాట. ఇప్పటికి ఇంక స్టాప్ చేస్తా. రేపు శుక్రవారం కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.